గట్టిగా జై శ్రీరామ్. ఓం శ్రీ స్వామియే. మనం ఈరోజు కామారెడ్డి పట్టణంలో ఉన్నాం. ayyappa swamy సన్నిధానం ఏదైతే 11వ తేదీ గీతా జయంతి రోజు రామదీక్ష స్వీకరించి 17వ తేదీ మంగళవారం నాడు, డిసెంబర్ 17 మంగళవారం నాడు లంగర్ హౌస్ రామాలయం సంగం మందిర్ అంటారు, సంగం మఠం, అక్కడి నుంచి మన రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్, రామరాజ్యం సేవా ఫౌండేషన్ వీళ్ళ ఆధ్వర్యంలో మనందరం కలిసి అయోధ్యకి స్వర్ణ పాదుకలు తీసుకెళ్ళడం జరుగుతోంది. అది కూడా తలపైన మోసుకుంటూ నడుచుకుంటూ అద్భుతమైన ఘట్టం. ఈరోజు మనం కామారెడ్డి ayyappa సన్నిధికి వచ్చాం. వీళ్ళందరూ అద్భుతమైన స్వాగతం, ఆతిథ్యం మాకు మహద్ ఆనందాన్ని ఇచ్చింది. వీళ్ళందరికీ ఆ రామయ్య అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. ఇక్కడ మీ అందరు చేసే విజ్ఞప్తి, ayyappa దీక్షలు ఉన్నవాళ్ళు దాదాపు 600 మంది పైనే ఉన్నారని ఇప్పుడే సమాచారం. ఈ 600 మందిలో ఒక 30 మందో 60 మందో మకర సంక్రాంతి రోజు ayyappa దగ్గరికి వెళ్ళాలనుకుంటారు దర్శనానికి. తప్పకుండా మీరు sabarimala వెళ్ళండి. కానీ ఈ లోపల మీ చేతిలో సమయం ఉంది కాబట్టి ఎవరైనా మాతో కలిసి కామారెడ్డి నుంచి అయోధ్య వరకు నడుచుకుంటూ మాతో సహకరించే అవకాశం తీసుకోవచ్చు, నడుచుకుంటూ రావచ్చు. అంత గుంపు ఒకేసారి నడవదు, భక్తులందరూ ఒకేసారి నడవరండి. రాముని పాదుకలు మోసుకుంటూ ఒక 10 మంది ఒక 4 గంటలు 16 కిలోమీటర్లు నడుస్తారు. తర్వాత వాళ్ళు విశ్రాంతులు ఉంటారు. ఆ తర్వాత ఇంకొక బ్యాచ్, అంటే 5 బ్యాచ్లు చేసాం. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమత్ బ్యాచ్ లాగా. రామ బ్యాచ్ ఉదయం ప్రారంభమవుతుంది, దాని తర్వాత లక్ష్మణ బ్యాచ్, మిగతా అందరికి విశ్రాంతి ఉంటుంది. అలా మాతో ఒక్కొక్క బ్యాచ్ కేవలం 16 కిలోమీటర్లు మాత్రమే ప్రతిరోజు నడుస్తుంది. అలా నడుస్తూ ఒకరోజుకి మేము 80 నుంచి 90 కిలోమీటర్లు పూర్తి చేయడం జరుగుతుంది. అందరికి అసాధ్యం అనిపిస్తుంది, అసాధ్యమేమీ లేదండి. మా భావన ఒకటే, రామ పాదుకలు ఆగకూడదు, భుజం మారుతూ ఉంటుంది. అందుకని రాత్రి 9-10 గంటల ఆ ప్రాంతంలో ఎక్కడ చేరుకుంటామో అక్కడికి విశ్రాంతి తీసుకొని ఆ స్వామి వారికి హారతి ఇచ్చి మేము జపం చేసుకొని అల్పాహారం తీసుకొని తెల్లవారి మళ్ళీ ఉదయం ప్రారంభం చేస్తున్నాం. ఇలా ప్రారంభం అద్భుతంగా కొనసాగే ఈ యొక్క రామ పాదుకల స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్రలో మీరందరూ కూడా పాల్గొనే అవకాశం తీసుకుంటారని మనస్ఫూర్తిగా మేము ayyappa తరఫున, రామ తరఫున కోరడం జరుగుతోంది. ఇక్కడ మాతో పాటు రామ ఆ పాదుకలకు స్వాగతించినటువంటి ayyappa గురుస్వాములు ఉన్నారు. ఎంత ఆనందపడుతున్నారు వాళ్ళందరూ. మేము ఈ దీక్షలో ఉన్నాం, సంతోషంగా ఉంది, కానీ రాముడు అంటే మాకు ఇష్టమే. ఎంత మంచి మాట అది. రాముడు అంటే ఎవరికి ఇష్టం లేదు చెప్పండి. అలాంటి ఒక రామకార్యంలో పాల్గొందాం. చివరిగా ఒక్క ముక్కనండి, ఈ దేశం భారతదేశం రాముడిది.
రామరాజ్యం అంటాం. మన యొక్క రాజ్యాంగంలో మొట్టమొదటి పేజీలో రామ పరివారం ఉంటుంది, మనకు చాలామందికి తెలియకపోవచ్చు. అలా రామరాజ్యం అని దాంట్లో రాసింది. అలాంటి రామరాజ్యాన్ని మనం సాధిద్దాం. మనం గనక ఇప్పుడు మేలుకోకపోతే మిగతా ఎవరో ఏదో మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఉన్నారు. కాబట్టి గట్టిగా మనం దేశం ధర్మం కోసం ఒక అడుగు ముందుకు వేద్దాం. జై శ్రీరామ్. చివరిగా మళ్ళీ ఒక ముక్క చెప్తున్నా, మాతో నడిచే వాళ్ళు ఏది 14వ తేదీ శబరికి వెళ్ళడానికి ముందు శబరికి వెళ్ళండి. ఈ లోపల మేము 3-4 తేదీ తిరిగి వస్తాం. కాబట్టి మాతో నడవడానికి స్వాములు సిద్ధపడుతున్న ఆశిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈ రామపాదుకలు కామారెడ్డికి రావడం మాకెంతో సంతోషకరం. మాకు ఎంతో జన్మ జన్మల చేసిన పుణ్యం అనుకుంటున్నాము. మేము అయోధ్యకు ఇప్పటివరకు వెళ్ళలేదు. ఆ రాముడే మా దగ్గరికి పంపించాడని మేము ఎంతో సంతోషంగా ఉంటున్నాము.
జై శ్రీరామ్,
దీనికి స్వాములు నడకలో ఎలాంటి అభ్యంతరం లేకుండా కొనసాగాలని ఆ స్వాములకు పాదాబంధనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
జై శ్రీరామ్.
స్వామి శరణం, స్వామి శరణం.